ఈ డిజిటల్ ప్రపంచం చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. కానీ ఈ జనాలు అంతే ఫాస్ట్గా దాని మీద అవగాహన తెచ్చుకుంటారు. అదే నా ఆయుధం. నేనెవరో మీకు తెలియదు, కానీ మీరెవరో నాకు బాగా తెలుసు. I'm going to grab you all.
ఇంకొకసారి ప్లే ప్లే చేయి ఒకసారి.
సో మరి ఏదైనా సబ్జెక్టులు చేయొచ్చు, ఎంతమంది అయినా డైరెక్షన్ చేయొచ్చు, కానీ ఏ సబ్జెక్ట్ చేయాలన్నా కూడా మా ప్రొడ్యూసర్ అనే వాళ్ళు చాలా అవసరం. సో ప్రొడ్యూసర్ లేని మేము ఏమీ చేయలేము. సో ఒక మంచి ప్రొడ్యూసర్గా, అంటే సమాజ సేవ చేసే ఒక మంచి ప్రొడ్యూసర్గా డి త్రీ మన ముందు ఉంది అంటే నిజంగా ఇప్పటిదాకా తీసిన కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చూస్తుంటే నిజంగా ప్రతి ఒక్కటి సమాజాన్ని మార్చాలని తన బాధ్యతగా తను చేస్తున్నారు. సో మళ్ళీ ఏదైనా కమర్షియల్గా చేసుకోవచ్చు, కానీ ఇలాంటి చేస్తూ తను చాలా సాటిస్ఫైడ్ అవుతున్నానని నేను అనుకుంటున్నా. ఆ, ఎలా ఇలాంటి కాన్సెప్ట్లో తీయాలని ఎందుకు అనిపించింది? ఏ హీరోయిన్ పెట్టి అందంగా చూపించవచ్చు కదా, ఎందుకు ఇలాంటి సబ్జెక్ట్ తీసుకోవడం జరిగింది?
ముఖ్యంగా d three news ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ ఫీల్డ్కి రావడం నేను దాదాపుగా సెవెన్ ఇయర్స్ అయిపోయి ఎయిట్ ఇయర్స్లో పోతుంది. ఫస్ట్ వచ్చినప్పుడు సమాజం గురించి ఏదో ఒకటి చేయాలనే తపన, చాలామంది సమాజంలో కష్టపడుతున్నారు, సామాన్యుడికి మనం కూడా ఒక ఛానల్ ద్వారా వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో డి త్రీ న్యూస్ని స్థాపించడం జరిగింది. d three news స్థాపించినప్పుడు సామాన్యులు కూడా మేము లోగో పెట్టేసి వాళ్ళ బాధని వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళ సమస్యను ప్రభుత్వాలకి మరి అదేవిధంగా అందరికీ సమాజానికి తెలియ తెలియజేసినాం. దాని ద్వారా కొంతమందికి మేలు జరిగి మేలు మేలు జరిగింది. వాళ్ళు కూడా నాకు చాలా వాళ్ళ ఆనందం అనేది వాళ్ళ కళ్ళల్లో చూసినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. అంటే సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి మనం కూడా ఇది చేదోడు చేయాలా, సమాజ సేవ చేసే వాళ్ళు ముఖ్యంగా అంటే మేము ఒకరికి వాళ్ళకి బూస్ట్ అంటే ఒకరికి మనం సమాజ సేవ చేసే వాళ్ళకి మనము సపోర్ట్ ఇచ్చినామంటే వాళ్ళు రెండింతలు సమాజ సేవ చేస్తారు. అంటే వాళ్ళు కనీసం మీరు చేసే పని బాగుంది, మీరు ఇంకా చేయండి అనేది చెప్తే వాళ్ళు ఇంకా బాగా చేస్తారనే ఉద్దేశంతో అలాంటి వారికి ముఖ్యంగా మేము సమాజ చేసే సేవ చేసే వాళ్ళు ముఖ్యంగా వాళ్ళకి మేము ఎంకరేజ్ చేయడం జరిగింది. మనం ఎప్పుడు కూడా ఒక డబ్బు పరంగా ఎప్పుడు ఆశించలేదు. అదే ఆశించితే ఈ ఈరోజు ఇంకా ఈ ఛానల్ ఇంకా ఎంతో పె- పెరిగిపోతుంది. కానీ ఇప్పుడు కూడా నాకేం తక్కువ చేయలేదు దేవుడు. అందరికీ సమాజ సేవ చేస్తున్నాం కాబట్టి దేవుడే మనకు చూసుకుంటాడు. అదేవిధంగా మరి సమాజ సేవలో భాగంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, అదేవిధంగా సాంకేతిక పరిజ్ఞానము, ఇప్పుడు ప్రతి ఒక్కరితో కూడా సెల్లులకి అడాప్ట్ అడాప్షన్ అయిపోతున్నారు. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సెల్లుల్లో నిమగ్నమయ్యి దాంట్లో జరిగే విషయాలు, దాంట్లో మంచి కావచ్చు చెడు కావచ్చు, వాళ్ళు స్వీకరించే దాన్ని బట్టి పోతా ఉంది. అందులో భాగంగా మనం కూడా ఒక షార్ట్ ఫిలిమ్స్ సమాజానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైం మనం ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపు, అంటే బ్లడ్ బ్లడ్ ఎందుకు ఇవ్వాలా, ఎవరు ఇవ్వచ్చు, లేడీస్ కూడా ఇవ్వచ్చా అనే అవేర్నెస్లో మనం గ- మురళీకృష్ణ డైరెక్షన్లో వాళ్ళ ద్వారా మనము సారు అమర్నాథ్ రెడ్డి సారు ఆశీస్సులతో మనం వాళ్ళ ద్వారా మనం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఆకలి ఆకలి పరిస్థితి ఏంది, మరి ఒక అ- అన్నం ఒకరికి మనం అన్నం పెడితే వాళ్ళ బాధ ఎ- ఎంత, వాళ్ళు ఆకలి తీరిస్తే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారు అనే విషయం పైన మరి డైరెక్టర్ గౌతమ్ రిత్వాన్తో చేయడం జరిగింది. అలాగే ఈరోజు మరి షాడో షాడో అంటే సైబర్ క్రైమ్, సైబర్లు ఎక్కువ క్రైమ్స్ జరుగుతూ ఉండే అంతా చూపించలేకపోవచ్చు, కానీ కనీసం ఒక వరకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో సైబర్ క్రైమ్లో కొన్ని సబ్జెక్టులు తీసుకొని దాంట్లో చూపించడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ, ఫేస్బుక్లో వాళ్ళు ఎవరన్నా ఐడిని హ్యాక్ చేసి అలాంటి పరిస్థితి వస్తే లేడీ న్యూ న్యూడ్ వీడియోస్ పెట్టి వాళ్ళ ఫొటోస్ పెట్టి వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడము, అదేవిధంగా దాంట్లో ఒక అకౌంట్ని హ్యాక్ చేసి ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడము, ఇలాంటివన్నీ తీసుకొని ఈ షాడో షాడో అని చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా వచ్చేసి మరి దీనికి first film, second film, first ఫిలింకి అమర్నాథ్ రెడ్డి sir గారు మనకు ప్రోత్సాహం అందించారు. అదేవిధంగా సెకండ్ వచ్చేసి ఆకలి దానికి ఆ, తాజ్ సార్ మనకి జే సెలూన్ మరియు తా మేఫిల్ గారు మనకు సహకారం అందించారు. మరి ఈరోజు మరి అదే విధంగా మరి షాడో తీస్తున్నామన్నా ఇట్లా సైబర్ క్రైమ్ మీద మాకు మంచిగా సపోర్ట్ కావాలా, మరి దీనికి ఏదైనా ఫండింగ్ సోర్స్ మీరు అందించాలంటే వెంటనే ఏంది ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూడా ఆలోచించకున్నట్ల రామకృష్ణారెడ్డి సార్ గారు మరికి మరి ఆయన నేషనల్ హ్యూమన్ రైట్ ఫోర్స్ ద్వారా ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. మరి ఆయనతో మరి ఈ సైబర్ క్రైమ్ మీద ఈ ష- షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా ఆదరిస్తారని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ షార్ట్ ఫిలిమ్స్ అదేవిధంగా మా ఛానల్ ద్వారా అందరికీ కూడా సేవ చేయాలా, అందరికీ కూడా ఆ, వాళ్ళకి మనకు సపోర్ట్ చేయాల వాళ్ళందరికీ కూడా అనే భావంతో మనం ముందుకు పోతున్నాం. దీనికి నాకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఒక ఛానల్ పరంగా, అదేవిధంగా D three news production సినిమాల పరంగా అందరూ కూడా నాకు రషీద్ సార్ అయితే ఏమి, రమేష్ సార్ అయితే ఏమి, అందరూ కూడా చాలా వరకు నాకు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. నాకు వీళ్ళ అభిమానము అదేవిధంగా సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇంతవరకు కూడా ముందుకు వెళ్తా ఉన్నాను. అందరికీ కూడా సార్ మీకు కూడా చెప్తున్నా చాలా చాలా ధన్యవాదాలు.
Thank you, thank you.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు సపోర్ట్ లేకుంటే, అన్న వాళ్ళ సపోర్ట్ లేకుంటే మేము ఎప్పుడూ ఏమి చేయలేము కాబట్టి ఈరోజు మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. ఇది ఉండే, ఎందుకంటే ఇన్నేళ్ళ నుంచి నాకు నాకు ఇట్లాంటి అవకాశం రాలేదు, ఈరోజు ఏదో వచ్చింది కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. భవిష్యత్తులో ప్రజలకు మంచి చేసే పనిలో D three news అదేవిధంగా డి త్రీ ప్రొడక్షన్ ముందుండని ముందు ఖచ్చితంగా ఉంటుందనేసి అందరికీ తెలియజేస్తున్నారు. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నారు. నమస్తే అందరికీ.